ఇక లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుండి ఆశించిన సీట్లు రాకపోవడానికి కారణాలపై ఆరా తీస్తోంది AICC. అందులో భాగంగానే జేపీ కురియన్ నేతృత్వంలో నిజ నిర్ధారణ త్రిసభ్య కమిటీ గాంధీ భవన్లో సమావేశమైంది. ఎంపీలు లోక్సభ స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులతో విడివిడిగా సమావేశమవుతున్నారు. ముందుగా సికింద్రాబాద్ పార్లమెంట్ నుండి పోటీ చేసి ఓడిపోయిన దానం నాగేందర్తో భేటీ అయి ఓటమికి గల కారణాలపై విశ్లేషించారు. ఆ తర్వాత సునీతారెడ్డి, కడియం కావ్యతోనూ కురియన్ కమిటీ భేటీ అయింది. ఇక కాసేపట్లో చేవెళ్ల, మహబూబ్ నగర్, మెదక్ పార్లమెంట్ అభ్యర్థులతో త్రిసభ్య కమిటీ భేటీ కానుంది. ఇవాళ సాయంత్రం ఏడు గంటల వరకు ఎంపీలు లోక్సభ ఎన్నికల్లో ఓడిన అభ్యర్థులతో భేటీ కానుంది కురియన్ కమిటీ. ఇక రేపు పార్టీ ఎమ్మెల్యేలతో కమిటీ సమావేశం కానుంది. లోక్సభ ఎన్నికల్లో ఫలితాలకు క్షేత్రస్థాయిలో నేతల పనితీరు, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఓటమికి కారణాలని అడిగి తెలుసుకుంటారు. ఎల్లుండి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుల నుండి అభిప్రాయాలు స్వీకరిస్తారు. నేతల పనితీరు, పోల్ మేనేజ్మెంట్ కు తీసుకున్న చర్యలు, అలానే పార్టీ ప్రచారం జరిగిన తీరు, నేతల మధ్య సమన్వయం ఎలా ఉంది అనే అన్ని కోణాల్లో కూడా కమిటీ అభిప్రాయాలు సేకరించనుంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రవణ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రవణ్, ఇంత పర్టికులర్ గా స్పెషల్ గా ఫోకస్ చేసి ఓడిన ప్రాంతాల్లో ఇలా సమీక్ష నిర్వహించడానికి, భేటీ అవడానికి, ఆ పర్టికులర్ అభ్యర్థితో భేటీ అవడానికి రీజన్ ఏంటి? మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి ఇవి ఉపయోగపడతాయి అని భావిస్తున్నారా?
ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎందుకు ఆశించిన స్థాయిలో టికెట్లు సాధించలేకపోయింది? పద్నాలుగు అనుకున్నారు, ఖచ్చితంగా పన్నెండు, ఎట్టి పరిస్థితుల్లో పన్నెండుకు తగ్గకుండా టికెట్లు సాధించాలని టార్గెట్గా పెట్టుకున్నారు. అయినా కూడా ఎనిమిది వద్ద ఎందుకు ఆగిపోయింది అనేది కాంగ్రెస్ అధిష్టానం దాని మీద ఒక కమిటీని వేసింది. కేవలం తెలంగాణ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కొన్ని ఢిల్లీ, తెలంగాణ ఇటువంటి కొన్ని స్టేట్స్లో కాంగ్రెస్ పార్టీ హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది పార్టీ ప్రోగ్రెస్ మీద. కానీ అక్కడ ఆశించిన ఫలితాలు రాకపోవడంతో స్టేట్ వైడ్గా కూడా కమిటీలు వేసింది. అందులో భాగంగానే తెలంగాణలో కురియన్ కమిటీని వేయటం జరిగింది. కురియన్ కమిటీతో పాటు ఇంకా మొత్తం ముగ్గురితో కలిసి కురియన్ కమిటీని వేసేది. రకీబుల్లా హుస్సేన్, ప్రగత్ సింగ్ కురియన్, ఈ ముగ్గురితో కమిటీ వేసింది. వీళ్ళు నిన్న హైదరాబాద్కు వచ్చారు. వచ్చి ఈరోజు గాంధీ భవన్లో మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతో పాటు గెలిచిన ఓడిన ఎంపీ క్యాండిడేట్స్తో ఈరోజు వన్ టు వన్ ఇంటరాక్షన్ చేయడం.